హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండారా? ఈరోజు నేను ఒక సింపుల్ కారం రెసిపీ చూపిద్దాం అనుకుంటున్నా. ఇప్పుడు మామిడికాయల కాలం వచ్చింది కదండి. పచ్చి మామిడికాయలు చాలా దొరుకుతూ ఉంటాయి మన ఊర్లలో. అంటు మామిడికాయలు కనుక దొరికినాయంటే మామిడికాయ కారం చేసుకున్నామంటే చాలా బాగుంటుంది కదా. ఈరోజు నాకు కూడా మొన్న శ్రీరామనవమి కంటే ముందు అంగడి పోయినప్పుడు మామిడికాయలు దొరికినాయి అనమాట. అవి రొంత పుల్లగానే ఉన్నాయి కాబట్టి దాంతో ఈరోజు మామిడికాయ కారం చేద్దాం అనుకుంటానా. సింపుల్గా అసలు హడావిడి హంగామా ఏం లేకోకుండా జస్ట్ పచ్చడి బెన్నే అయిపోయే రెసిపీ అనమాట. బెన్నే అయిపోతుంది, చాలా కమ్మగా ఉంటుంది. బోలేకి ఉడుకుడుకు బోలేకైనా, పెరుగన్నం లేకైనా, సద్ది బోలేకైనా, దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఇంటికాడ ఉన్నప్పుడైతే వారంలో ఖచ్చితంగా 4 రోజులు ఇదే కారం దంచిపించుకుంటాను మా అమ్మతో. అంత ఇష్టం నాకు మామిడికాయ కారం అంటే. మామిడికాయ ఊరగాయ కూడా అసలు ఇంకా ఊరగాయ పెట్టినారంటే ఇంకా ఇంట్లో ఏ కూరాకులు నిన్ను ఇంకా ఊరగాయ కారంతోనే బతికేచ్చ, సంవత్సరం అంతా బతకమన్నా కూడా అంత ఇష్టం నాకు. నా ముందు బిర్యానీ తెచ్చిపెట్టి మామిడికాయ ఊరగాయ కానీ మామిడికాయ కారం తీసుకొని వచ్చి ఈ రెండిట్లో ఒకటే తినాలని నన్ను అడిగినారనుకోండి, ఖచ్చితంగా నేను మామిడికాయ ఊరగాయే తింటా, అంత ఇష్టం నాకు అంతే. ఇంక ఇప్పుడు మామిడికాయల కాలం వచ్చింది కదా, ఇంకా ఆగుతామా? పచ్చి మామిడికాయలు దొరికినప్పుడల్లా కారం దంచుకోవడమే. ఇంకా మామిడికాయ కారము బువ్వ అంతే. ఇంక ఈరోజు డిన్నర్కి ఇంకా ఏ కూరాకులు చేయాలనుకోవట్లేదు. ఇంకా రెండు ఉన్నాయంటే కడుపు నిండా తినచ్చు ప్రశాంతంగా. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీ చూపించాను. ఈ మామిడికాయ చూసినారా, అంటు మామిడికాయ జాతి ఉన్నట్టే ఉంది, అందుకే కారం చేస్తానా బాగుంటుంది అనేసి.
Mango, mango.
మొన్న Okay తీసుకో.
Mango.
మొన్న పులిహోర కూడా చేసినాను కదా, బాగా వచ్చింది, దీంట్లో మంచిగానే ఉన్నాయి అందుకోసం.
Mango. Two mangoes. Cut with the knife.
ఈడ మామిడికాయలు అనేది ఇంకా పిందెలుగానే ఉన్నాయి కదా, రొంత తొక్క అనేది చాలా ఒగురు ఉంటుంది, అందుకోసమే తొక్క తీసేసి ముక్కలు మాదిరి కట్ చేసుకున్నాను అనమాట. మరి తొక్క ఎక్కువ వేసినామంటే అది ఒగరికి పచ్చడి అనేది రుచి తగ్గిపోతుంది. పెద్ద అంటు మామిడికాయలు అయితే తొక్కతో వేసుకునే ఏం కాదు, కానీ అట్నే ఈ కారంలో తెల్లవాయలు రెండు ఎక్కువనే పడతాయండి. నేను ఒక చిన్న 2 మామిడికాయలైనా కూడా ఒక 10 తెల్లవాయలమైన తీసుకున్నా. ఒకవేళ పెద్దవి అయితే 10, చిన్నవి అయితే ఒక 15 అట్లా తీసుకోండి. ఈడ నేను మిక్సీలో చేస్తాను కదా, అవి కొంచెం మెదిగినా మెదక్కపోయినా అని రొంత కట్ చేసి వేస్తాను అనమాట. ఈ రొంత పెద్దగా ఉన్నాయి కదా తెల్లవాయలు, ఎందుకు వచ్చిందిలే అని రొంత కట్ చేసి వేస్తాను. దాని తర్వాత కారానికి తగినంత కారం వేసుకోవాలి. మామిడికాయలు పుల్లగా ఉన్నాయి కాబట్టి కారం రొంత ఎక్కువే పడుతుంది, ఎందుకంటే రొంత తిరుమాత పెట్టుకున్నా, మళ్ళీ మరుసటి రోజు కున్నించుకున్నా ఆ పులుపు అనేది కారాన్ని అంతా పీల్చుకుంటుంది. దానికోసమే కారం అనేది రొంత ఎక్కువే వేసుకోండి. అది చిన్న టీ స్పూన్ కాబట్టి ఒక 6 7 వేసిన, అంటే టేబుల్ స్పూన్లమైన అయితే ఒక 2 వేసుకోవచ్చు. కారానికి తగినంత చూసుకొని మళ్ళీ అయినా వేసుకోవచ్చు. తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. మామూలుగా మిరపకాయలు ఉంటాయి కదా, మిరపకాయలు దంచి చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మిరపకాయలు మళ్ళీ పొడి చేసి అట్లా చేసేంత ఇప్పుడు ఎవరికి ఓపిక ఉండట్లేదు కాబట్టి కారం పొడి వేసుకుంటాను ఇట. ఇదేంటంటే రోలు ఉండి రోట్లో దంచుకున్నామంటే ఒక్కలొక్కలు బాగుంటుంది అనమాట. మనకు రోలు లేనప్పుడు మిక్సీలో ఏం చేయాలంటే మూత పెట్టి వెనక్కి తిప్పుతాం కదా, పల్స్ మోడ్లో తిప్పినామంటే రొంత ఒక్కలొక్కలు అవుతుంది. చూసినారా, ఇట్లా రోట్లో దంచిన మాదిరే వస్తుంది.
మరీ మెత్తగా ఉంటే అంత బాగుండదండి. తొక్కలొక్కలు ఉన్నదంటే ఉడుకుడుకు బోలేకి కానీ అట్లా కలుపుకొని తిన్నప్పుడు పుల్ల పుల్లగా ముక్కలు అట్లా తిన్నికి చాలా బాగుంటుంది అనమాట. లేదు మా ఇంట్లో చాలా మెత్తగా తింటాము ఇంకా పేస్ట్ లాగా కావాలి అంటే ఇంక రొంత చేసుకోండి. మామిడికాయ కారం అన్నాక రొంత తొక్కలొక్కలు ఉంటేనే బాగుంటుంది. పల్స్ మోడ్లో కొట్టుకున్నానంటే ఇటు వస్తుంది. కొంచెం కొంచెం తిప్పుకుంటా పల్స్ మోడ్లో కొట్టుకున్నామంటే ఇట్లా వస్తుంది అనమాట. ఇంకా దీన్ని తిరుమాత పెట్టుకోవాలి. ఇది మా అమ్మ చేసే style అండి. అంటే మా ఊర్లో చాలా మంది ఇట్నే చేస్తారు మామిడికాయ కారము. మామిడికాయ కారము చాలా మంది చాలా రకాలుగా చేస్తారు కదా, ఇదొక రకము. ఇది ఏంటంటే ఎక్కువ ఏం బెయ్యము దీంట్లో, ఊరికే తెలవాయి, ఉప్పు, కారం, మామిడికాయలు అంతే వేసి తిరుమాత పెట్టుకుంటాము. చాలా బాగుంటుంది. అట్నే బయట పెట్టినా కూడా 2 రోజులు అట్లా నిలువ ఉంటుంది, యాడికి పోదు. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే వారం రోజులైనా ఉంటుంది, యాడికి పోదు. గోళం పెట్టుకొని గోళం వేడైనాక దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్లమైన నూనె వేసుకొని దాంట్లో రొంత ఆవాలు, జీలకర్ర అంటే ఒక హాఫ్ టీ స్పూన్ హాఫ్ టీ spoon వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక 3 లేదా 4 ఇట్లా తెల్లవాయలు రొంత కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కరివేపాకు చాలా మంచి ఫ్లేవర్ ఇస్తుంది అనమాట ఈ కారంలో. కరివేపాకు మెయిన్ అనమాట. పచ్చి కరివేపాకు అయితే ఇంకా మంచిగా గుమగుమలాడుతా బాగుంటుంది కారము. అట్నే ఒట్టి మిరపకాయలు ఉన్నాయంటే 2 వేసుకోండి, అవి కూడా మంచిగా ఉంటాయి తిరుమాతలో ఏగినాయంటే బూలో తినేటప్పుడు. ఈ తెల్లవాయలు, తిరుమాత గింజలు అన్నీ దొరగా వేయించుకోవాలి. ఎప్పుడైనా చూసుకోండి, తిరుమాత వేయించేటప్పుడు మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకున్నామంటే బాగా ఏగుతుంది అనమాట లోపల దాకా. లేకుంటే బెన్నె మాడిపోతుంది, లోపల పచ్చిగుంటాయి, పైన మాడిపోతాయి, సేదొచ్చంటది. ఎప్పుడైనా తిరుమాత అనేది లో ఫ్లేమ్లో చేసుకుంటే కూర అనేది రుచిగా ఉంటుంది. ఊర్రే ఉండండి ఫ్రెండ్స్, దీంట్లో ఒక రవ్వ కరివేపాకు రెమక వన్నట్టుంది, అదే పుల్ల మాదిరి ఉంటుంది కదా కరివేపాకి, అది వన్నట్టుంది. మళ్ళీ అది అట్నే పెట్టినామంటే ఎవరన్నా కనుక్కోలేని వాళ్ళు వచ్చి ఏందో ఉంది దాంట్లో అంటారు. ఎందుకు వచ్చిన గొడవ, మనం తీసేద్దాంలేండి దాన్ని పక్కకు. ఇందోండి తిరుమాత దూరగా ఏగింది కదా, ఇంక ఇప్పుడు మామిడికాయ కారం వేయాలా దీంట్లో. ఇంకా వేసి మంట అనేది కురవ లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆ వేడి మీద మామిడికాయ కారాన్ని 1 నిమిషము లేదా 2 నిమిషాలు అట్లా ఉడకబెట్టుకున్నామంటే మంచిగా ఉంటుంది అనమాట. ఈ కరెంటు పొయ్యిలు ఏమో కానీ ఇట గోళాలు కానీ ఏయన్నా బరువు తక్కువ ఉండి అదే అంటే ఇట కారం తిరుమాత వేసేటప్పుడు కాకపోతే నూనె ఉన్నప్పుడు ఈ అబ్బాలమ్మ తిరిగినట్టు తిరుగుతూ ఉంటుంది గోళము. చాలా జాగ్రత్తగా ఉండాలా. నూనె గీనె ఉన్నిందంటే ఇట జారి కింద పడుతుంది. అందుకే తిప్పేటప్పుడు ఖచ్చితంగా ఒక చేత్తో పట్టుకొనే తిప్పుతా నేను. ఇద్దండి అంతా ఇట్లా కలిసేలాగా తిప్పి లో ఫ్లేమ్ మీద ఒక రవ్వ మంట అనేది తగ్గించి పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉడకబెట్టుకున్నారంటే సరిపోతుంది. నూనె ఎంగరొంత ఎక్కువైనా వేసుకోవచ్చండి. నూనె నేను ఎందుకులే అంత నూనె అని రొంత తక్కువ వేసిన, లేదు ఒక రవ్వ నూనె ఎక్కువ కావాలి అనే తట్టుకుంటే ఇంకో రొంతైనా వేసుకోవచ్చు. ఉప్పు కారం ఒకసారి చూసుకొని ఇంకో రొంత పడేటట్టుకుంటే రొంత వేసుకోవచ్చు. ఈ తిరుమాత పెట్టేటప్పుడే ఏం కాదు, ఆ నూనెలో ఏగిపోతుంది. అంతే ఫ్రెండ్స్, పొయ్యి ఆఫ్ చేసుకొని ఇంకా కారం తినడమే, చాలా బాగుంటుంది. బెన్నె అయిపోయింది కదా. రోట్లో దంచుకున్నామంటే ఒక 10-15 నిమిషాల్లో అయిపోతుంది. మామూలుగా మిక్సీ పట్టుకున్నామంటే 5 నిమిషాల్లో అయిపోతుందండి. చాలా ఈజీ. కారం సుచ్చానే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. ఇంకా ఆలస్యం చేయకోకుండా బూ తినాలి. ఇక్కడ చూసినారా ఉడుకుడుకు బూ అప్పుడే పొయ్యి మీద దించినాను అనమాట.
ఈ మా ఇంట్లో సోనా మసూరి బియ్యం అయిపోయినాయి, మళ్ళీ ఇండియన్ స్టోర్ పోయినంత వరకు వెయిట్ చేయాలా, అందుకోసమే బాస్మతి రైస్ వండినానండి. లాస్ట్ వీడియోలో కూడా చెప్పినాను అనుకుంటా మీకు. ఈడికి వచ్చినాక అన్ని బియ్యాలు అలవాటు అయిపోయినాయి లేండి, ఏదైనా కూడా తినడమే, ఆకలి వచ్చే ఇంక అంతే, ఏం పెద్ద డిఫరెన్స్ ఏం తెలియదు. ఇప్పుడు అన్నీ అలవాటు అయిపోయినాయి. కాకపోతే సోనా మసూరి బియ్యం ఉన్నదంటే ఇంకా రొంత రుచిగా ఉంటుంది అనమాట ఆ బువ్వ. ఇది అంత అనిపించదు. ఇది నాకు బిర్యానీలు, బగారా అన్నము దాంట్లోకి మాత్రమే నచ్చిద్ది ఈ బువ్వ. ఇట ఉడుకుడుకు బువ్వలేకి వడియాలు కానీ రొంత అప్పడాలు కానీ ఏమన్నా అంతే కనుక అట్లా నంచుకొని కారం బువ్వ తిన్నామంటే కడుపు నిండా తినచ్చండి, ప్రశాంతంగా తినచ్చు. ఇంకా ఏ కురాకులు ఏం అవసరం లేకోకుండా ఒక పూట ఇట్ట తినచ్చు. ఎప్పుడైనా కూడా నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుంది తిన్నీకి. ఇంతే ఫ్రెండ్స్, సింపుల్గా అయిపోద్ది కారము. మీ తిక్కు ఎట్లా చేసుకుంటారు అంటే చాలా రకరకాల రెసిపీలు ఉంటాయి కదా, యూట్యూబ్లో రకరకాల రెసిపీలు చూచ్చంట నేను. కాకపోతే ఏయి నేను ఎప్పుడూ ట్రై చేయలేదండి, ఎందుకంటే నాకు ఇంక ఈ రెసిపీని మించి ఇంకా ఏది తినబుద్ధి కాదు. మామిడికాయ కారం అంటే ఇంక ఇదే గుర్తొచ్చదు కాబట్టి ఇదే తింటా నేను. మీ దిక్కు కూడా ఇట్నే చేస్తారా లేకుంటే వేరే రకంగా చేస్తారా? ఎంతమంది మామిడికాయలకి ఫ్యాన్స్ ఉంటారండి? మామిడి పండ్లకే కాదు మామిడికాయలకు కూడా ఫ్యాన్స్ ఉంటారు. ఉప్పు కారం వేసుకొని తింటే చాలా బాగుంటుంది కదా. అట్నే కారము, ఊరగాయి, ఇంకా అసలు ఆ మామిడికాయల కాలం వచ్చిందంటే పండగే పండగ, రోజు ఒక రకం చేసుకొని తినచ్చు. మామిడికాయ పప్పు కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు ఇంకొకసారి దొరికినప్పుడు మామిడికాయ పప్పు కూడా ట్రై చేస్తా. మీరు కూడా చేసుకుంటారా? మామిడికాయ పప్పు the best. ఇంక అసలు కారం తర్వాత ఇంకొకటి ఏదన్నా ఉందే మామిడికాయలలో రెసిపీ అంటే మామిడికాయ పప్పే. మళ్ళీ మామిడికాయ పులిహోర, ఇంకా మామిడికాయ వేసి సాంబారు ఇవి కూడా చేస్తారనుకుంటా. నేను ఎప్పుడు ట్రై చేయలేదులేండి, అంటే తిన్నాను చూసినాను, నేను ఎప్పుడు చేయలేదు మామిడికాయ వేసి సాంబారు. ఓకే ఫ్రెండ్స్, ఈ కారం రెసిపీ నచ్చిందా? మీరు ఎప్పుడైనా ట్రై చేసినారా? ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అట్నే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఈ వీడియోలు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన వీడియో చూసినందుకు thank you so much అండి. బాయ్.